Margam Media. Please follow, like, share, comment and subscribe.
పాడితే సారు. అయ్యో, ఎవరికి రావు పాటలు?
ఇక బాధపడుతున్నారు అందరూ. పది మంది లేడీస్ ఉంటారు వాడతారు సార్.
ఎవరు పాడరా?
ఓ పది మంది ఫార్మర్స్ ఆడ గ్యాదర్ చేయకు. ఆడ ఫార్మర్స్ కాదు, సర్వేయర్లు వాళ్ళు. ఎవరు వస్తారు ఇప్పుడు? నేను తర్వాత
నాకు కష్టమా? కష్టం కాదమ్మా, మీ కష్టం మీ కష్టం ఎంత ఉందో చూడాలని తెలుసుకోవాలని collector సారు మీ చేనులోకి దిగి నాటేస్తున్నాడు.
ఎంత అదృష్టం అట్లా అన్నమాట మీకు. ఒక సార్ వచ్చిన మామూలు విషయం కాదు. ఇక్కడ మీ పొలం దిగిండంటే
అదే అదే తెలుసుకోవడం కోసమే అమ్మా. collector సారు మీ చేనులోకి వచ్చిందంటే
మామూలు విషయం కాదు, అదృష్టం మాత్రం మీరు. అయ్యే లేచు
మీకు మంచి పంట పండాలని సారు కోరుకుంటుండు అమ్మా.
అట్లా ఉండాలి సార్.
ఒకసారి కదా, సార్ కదా.
ఇక మళ్ళీ మీ ఎక్కువసేపు వేస్తే మీ ప- మళ్ళీ చేను ప- పాడైపోయింది.
ఉమ్.
ఫోటో పంపినాను.
అది వీడియో మన అన్నది ఫోటో.
కానీ పాట పాడమంటే పాడకపోతుంది. ఒక్క పాట నా సార్, collector సార్ వచ్చిండండి.
ఉహుం. ఒక్క పాట పాడితే బాగుండు మీరు అందరూ. పబ్లిక్ రాలే ఎక్కువ, చాలా మంది వస్తే పబ్లిక్ బాగా పాట పాడతారు. పబ్లిక్ లేరు కదా. తీ ఒక రెండు ఫోటో నుంచి ఎలేష్.
ఏం కాదు, చేయడానికి ఇస్తున్నాను నువ్వు పంపి.
ఏం కదా, నాది లేదు. ఇది సార్ ఫోటో అలా
బోరుడు బోరుడు లేదు, బోరుడు లేదు.
ఉమ్.
మోటార్ పెట్టే ఉంది అది.
పెట్టాను. బాగా.
Margam Media. Please follow, like, share, comment and subscribe.